రాయలసీమకు న్యాయము కర్నూలు హైకోర్టును వెంటనే కర్నూలు హైకోర్టును వెంటనే రాయలసీమకు న్యాయము రాయలసీమకు న్యాయము.
చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. చేయాలి. We want! We want! We want! We want! High Court. We want! We want! We want! We want!
High court.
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 చేయాలి కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి కర్నూలులో వెంటనే.
చేయాలి.
We want!
High court.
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 We want!
High court. కర్నూలులో హైకోర్టుని వెంటనే కర్నూలులో హైకోర్టుని వెంటనే కర్నూలులో హైకోర్టుని వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
రాయలసీమకు న్యాయం రాయలసీమకు న్యాయం రాయలసీమకు న్యాయం కర్నూలు హైకోర్టుని వెంటనే రాయలసీమకు న్యాయము రాయలసీమకు న్యాయము రాయలసీమకు న్యాయము కర్నూలు హైకోర్టును వెంటనే కర్నూలు హైకోర్టును వెంటనే కర్నూలు హైకోర్టు.
చేయాలి. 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 ఏర్పాటు చేయాలి. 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 ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
కర్నూలు హైకోర్టుని వెంటనే. ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా అందరూ న్యాయవాదులు, అన్ని బార్ అసోసియేషన్లు విధులు బహిష్కరించి రాయలసీమకు కర్నూలు హైకోర్టును ఏర్పాటు చేయాలని చెప్పి నిరసన తెలియజేస్తున్నాము. ప్రధానంగా మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారము పెద్ద మనుషుల సమక్షంలో రాయలసీమలో కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేయాలి, హైదరాబాద్లో రాజధాని ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఒడంబడిక జరిగినది. ఆ ఒడంబడిక ప్రకారము కర్నూలులోని రాజధానిని హైదరాబాద్ షిఫ్ట్ చేశారు. అలాగే హైదరాబాద్ హైకోర్టుని కర్నూలుకి చేయాలని చెప్పి అప్పుడు ఒప్పందం కుదిరింది. కానీ ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించారు. ఆ ఉల్లంఘన ఇప్పటికీ రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. మోడీ గారు, గౌరవనీయుల ప్రధానమంత్రి గారు కర్నూలుకు విచ్చేసే సందర్భంగా మేము కర్నూలు బార్ అసోసియేషన్లో మోడీ గారికి రేపు రిప్రజెంటేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే రాయలసీమకి న్యాయం చేసి హైకోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాము.
Okay sir.
రాయలసీమకు అనాదిగా ద్రోహం చేస్తున్న రాజకీయ పార్టీలకి నా విజ్ఞప్తి. ఎందుకంటే శ్రీబాగ్ ఒడంబడికని కాలరాసిరి. ఇక్కడుండే ఎయిమ్స్ని తీసుకొని పోయి మంగళగిరిలో పెడతారు, ఇక్కడుండే హైకోర్టుని తీసుకొని పోయి మళ్ళా విజయవాడలో పెడుతున్నారు. మరి ఏది రాయలసీమకు న్యాయం చేస్తున్నారు? ఈ మీ గవర్నమెంట్లోనే, మీ డబుల్ ఇంజిన్ సర్కార్ గవర్నమెంట్లోనే మీరు బీజేపీ వాళ్ళు రాయలసీమ డిక్లరేషన్ ప్రకారము హైకోర్టుని కర్నూలులోనే ఏర్పాటు చేయాలని మీరు ఆ రోజు డిక్లరేషన్ చేసిన రాయలసీమ డిక్లరేషన్ మీరు ఒకసారి చదువుకోండి. ప్రధానమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రాయలసీమ డిక్లరేషన్ ప్రకారం కర్నూలులో ఏర్పాటు చేస్తామని మీరు చెప్పిన ప్రకారమే మేము ఈరోజు అడుగుతున్నాం. దయచేసి మీరు ప్రధానమంత్రి గారు, దయచేసి మా రాయలసీమ కరువుని, ఇక్కడుండే వెనుకబాటుతనాన్ని, ఇక్కడుండే పరిస్థితుల్ని మీరు దృష్టిలో పెట్టుకొని రాయలసీమలోనే కర్నూలులో ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Anantapur bar association general secretary వెంకటరాముడుగా మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రధానమంత్రి గారు కర్నూలుకి విచ్చేస్తున్నారు రేపు 16వ తారీఖు. మేము ప్రధానమంత్రి గారికి విన్నవించుకోవడం ఏమంటే, రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది. శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారము హైకోర్టును రాయలసీమలో ఏర్పాటు చేస్తామని ఆ రోజు పెద్దల సమక్షంలో తీర్మానం జరిగింది. మాకు హైకోర్టు కావాలని చెప్పేసి రాయలసీమ న్యాయవాదులందరూ కలిసి 4 రోజులు విధులను బహిష్కరిస్తున్నాము. మా సంఘీభావాన్ని మీరు అర్థం చేసుకుని హైకోర్టుని రాయలసీమలో ఏర్పాటు చేయాల్సిందిగా అనంతపూర్ బార్ అసోసియేషన్ నుంచి తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారు ఈ పర్యటనలో హైకోర్టుని రాయలసీమకి కేటాయించే విధంగా తీర్మానం చేసి వెళతారని, పర్యటనని ముగించుకునే లోపల మాకు మంచి శుభవార్త ఇచ్చి వెళుతారని ఆశిస్తున్నాము.